My friends, it's a joy to see you today.
నా స్నేహితులారా, ఈ రోజున మిమ్మును చూడడం సంతోషం.
When God's people of Israel received manna from heaven, they were overjoyed.
దేవుని ప్రజలైన ఇజ్రాయేలీలు మన్నాను పరలోకం నుంచి స్వీకరించినప్పుడు ఎంతగానో సంతోషించారు.
It was so tasty.
అది ఎంతో రుచికరంగా ఉంది.
We are going to receive such a promise from God straight from heaven today.
మనం ఈ రోజున అటువంటి దేవుని వాగ్దానాన్ని పరలోకం నుంచి నేరుగా స్వీకరించనయ్యున్నాం.
God says in Proverbs 18:10,
సామెతలు 18:10లో దేవుడేమని సెలవిచ్చారంటే,
the name of the Lord is a fortified tower.
యెహోవా నామము బలమైన దుర్గము,
The righteous run into it and they are safe.
నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును.
It's true, my friends.
నా స్నేహితులారా, ఇది వాస్తవం.
If we run and hide under the name of the Lord
మనము వెళ్ళి దేవుని నామము క్రింద దాగి ఉన్నట్లయితే,
and carry that name upon us, saying we are His children
ఆ నామాన్ని మన మీద మోయిచూ ఉంటే, మనము ఆయన బిడ్డలుగా చెప్పుకొనొచ్చు.
and we are completely safe.
మనము సంపూర్ణంగా భద్రతను కలిగి ఉంటాం.
Nothing can ruin our soul.
ఏది కూడా మన ఆత్మను పాడు చేయలేదు.
Our lives will not be destroyed.
మన జీవితములు నశింపచేయబడజాలవు.
And we are safe in the hand of God.
మనము దేవుని చేతులలో భద్రపరచబడి ఉండేదము.
If you look at the game of cricket,
cricket ఆటను మనము గమనించినట్లయితే
there are two batsmen on either side.
ఇరువైపులా ఇద్దరు బ్యాట్స్మెన్ ఉంటారు.
When they hit the ball,
వారు బాల్ని కొట్టినప్పుడు
you can see them immediately running to the other side.
వారు వెంటనే మరి ఒక వైపుకు పరిగెత్తడాన్ని మనము చూడగలుగుతాం.
And once they reach that line,
ఒక్కసారి ఆ గీతను వారు చేరుకోగానే
the referee or the umpire says, you're completely safe.
Umpire చెప్తారు, మీరిప్పుడు సంపూర్ణంగా క్షేమంగా ఉన్నారు అన్నట్టుగా.
Nobody can take your wicket. You cannot get out.
ఎవ్వరూ కూడా మీ వికెట్ని తీసివేయలేరు, మీరు బయటకు వెళ్లరు.
That's it, they are safe.
అంతే, వారికి భద్రంగా ఉన్నారు.
That's the way we have to be.
మనము కూడా ఆ రీతిగా ఉండాలి.
We have to run to the Lord's name.
మనము ప్రభు నామం యొద్దకు పరిగెత్తాలి.
Literally run so that no evil can touch us there.
అక్షరాల పరిగెత్తాలి, ఎందుకంటే ఏ కీడు కూడా అక్కడ తాకజాలదు.
If you are left in the open,
మీరు గనక బహిరంగంగా బయట ఉంటే,
having no covering of the name of God,
దేవుని నామం యొక్క కాపుదల లేకుండా ఉంటే,
without being the children of God,
దేవుని బిడ్డలుగా కాకుండా ఉంటే,
you are left open to the attacks of the devil
మీరు అపవాది యొక్క దాడికి పూర్తిగా విడిచిపెట్టబడతారు, మిమ్మును నాశనం చేయడానికి.
to destroy you. My friends, it's important to hide under His name
నా స్నేహితులారా, ఆయన నామము క్రింద దాగి ఉండడం చాలా ప్రాముఖ్యం.
and to claim that we are your child today, Lord.
ప్రభువా, ఈరోజు మీ బిడ్డలమని స్వతంత్రించుకోవాలి.
Then no attack of the evil can prosper over us.
అప్పుడు ఏ అపవాది దాడి మన మీద వర్ధిల్లదు.
God protects us.
దేవుడు మనల్ని భద్రపరుస్తారు.
We are safe.
మనము క్షేమంగా ఉంటాము.
Shall we claim this promise?
మనం ఈ వాగ్దానం స్వతంత్రించుకుందామా?
Lord, we thank you for Offering your name as a fortified tower for us.
ప్రభువా, మీ నామమును మాకు బలమైన దుర్గముగా అనుగ్రహించుచూ ఉన్నందుకై మీకు వందనములు.
No evil can touch this tower, Lord.
ఏ కీడు ఈ దుర్గమును తాకలేదు ప్రభువా.
Father, nothing can destroy this tower.
ఏదియు కూడా ఈ దుర్గమును నాశనము చేయలేదు.
Your name is a strong tower.
మీ నామము బలమైన దుర్గము.
We hide into it today.
మేమందులో ఈ రోజున దాక్కుంటున్నాము.
Cover us under your blood, Lord.
మీ రక్తము క్రింద మమ్మల్ని కప్పండి ప్రభువా.
And put your name, your powerful name upon us.
మీ శక్తివంతమైన నామమును మా మీద ఉంచండి.
Through that, our life becomes powerful.
తద్వారా మా జీవితాలు శక్తివంతముగా ఉంచబడులాగున.
No wicked plan of the devil can prosper against us.
ఏ అపవాది యొక్క దుష్ట ప్రణాళిక మాకు విరుద్ధముగా వర్ధిల్లదు.
God's blessings break the plans of the devil.
దైవ ఆశీర్వాదముల అపవాది ప్రణాళికలను బ్రద్దలు చేయును.
We pray that you'll bless your children abundantly, Lord.
మీరు మీ బిడ్డలను అత్యంత సమృద్ధిగా ఆశీర్వదించవలనని ప్రార్థిస్తున్నాం.
They have chosen you.
వారు మిమ్మును ఏర్పరచుకున్నారు.
Help them always to hide under you,
ఎల్లవెళలా మీ క్రింద దాగి ఉండే సహాయం చేయండి.
to seek you, and to live for you.
నిన్ను వెతకడానికి, నీ కోసమై జీవించడానికి ఆశీర్వదించండి.
Bless them. In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
మిస్ చేయకండి.
इस मौके को मिस ना करें।
தவற விடாதீர்கள்.
ഇത് നഷ്ടപ്പെടുത്തരുത്.
ಕಳೆದುಕೊಳ್ಳಬೇಡಿ.
అవును, ఇది మీరు 2025వ సంవత్సరంలో తప్పక పాల్గొనవలసిన మహాసమావేశం.
Your sorrow will turn into joy.
Bethesda ఆశీర్వాద కూటము ఆదివారం జూలై 13 మధ్యాహ్నం 2 గంటలకు.
Who is not able to walk, rise up and walk in Jesus' name.
Wheel చైర్లో వచ్చిన ఈ సహోదరుడు ప్రార్థనా సమయంలో ప్రభు ద్వారా ముట్టబడిన ఇప్పుడు వీల్ చైర్ లేకుండా నడుస్తున్నాడు. బాగా ఫ్రీగా నడుస్తున్నాడు చూడండి యేసు నామములో.
We welcome you all on July 13th.
July 13వ తేదీన మీ అందరికీ స్వాగతం తెలియచేయుచున్నాము.
July 13th is a special day for me.
July 13 నాకు చాలా ప్రత్యేకమైన దినమయ్యున్నది.
That day the Lord anointed me with the Holy Spirit. I know God is going to fill you too.
ఆ యొక్క రోజున ప్రభు నన్ను పరిశుద్ధాత్మ చేత అభిషేకించి ఉన్నారు. ఆయన మిమ్మును కూడా నింపనయ్యున్నారు.
It is going to be a great day.
అది చాలా గొప్ప రోజుగా ఉండబోతోంది.
There will be deliverance.
విడుదల ఉండబోవచ్చు ఉన్నది.
Where the Spirit of the Lord, there is deliverance.
దేవుని యొక్క ఆత్మ ఎక్కడ ఉంటారో అక్కడ విడుదల ఉంటోంది.
Come and be blessed.
రండి, ఆశీర్వదించబడండి.
We'll wait to pray with you.
మీతో కలిసి ప్రార్థించడం కొరకై వేచి ఉంటాము. రండి, me స్నేహితులందరితోనూ కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Come with all your friends and family.
బెతెస్దా ఆశీర్వాద కూటము ఆదివారం జూలై 13 మధ్యాహ్నం 2 గంటలకు. స్థలము doctor DGS Dinakaran centre, Karunya Nagar, Coimbatore. గమనిక, కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ మరియు గాంధీపురం బస్ స్టేషన్ నుండి బెతెస్దా ప్రార్థనా కేంద్రం వరకు ప్రత్యేక రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయబడతాయి. ఇతర జిల్లాలు లేదా రాష్ట్రాల నుండి వచ్చే వారికి బస చేయుటకు వసతి గృహం మరియు ప్రయాణ వసతులు సహాయం కొరకు దయచేసి సంప్రదించండి. మా యొక్క ఫోన్ నంబర్ 9487846601. మీ కుటుంబంతో కలిసి రండి.